నమస్కారం. ఇప్పుడు మనం వీడియో ద్వారా చూడబోతున్న అద్భుతమైన ఆలయం తెలంగాణలోనే రెండో అతిపెద్ద జాతరగా పేరుగాంచిన పెద్దగొల్లగట్టు జాతర. ఈ జాతర ఈ జాతరని మనం చూడాలంటే హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళే దారిలో సూర్యాపేట పట్టణం తర్వాత వచ్చే దురాజ్పల్లి అనే గ్రామంలో హైవే పక్కన ఉన్నటువంటి కొండ మీద నీతిమంతుల స్వామివారికి ఈ జాతర జరుగుతుంది.
ఇంట్లో వాళ్ళు ఉండనీకి పర్లేదు కానీ లోపల
ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ జాతరకి ఈసారి సుమారుగా పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల మంది వస్తారని ప్రభుత్వం వారు అంచనా వేస్తున్నారు. ఎంతో ఘనంగా ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. మన తెలంగాణ రాష్ట్రం నుంచే కాకుండా పక్క రాష్ట్రాల నుంచి కూడా భక్తులు ఎక్కువ సంఖ్యలో హాజరవుతారు. అయితే ఇక్కడ జరిగే జాతర ఎంత ప్రసిద్ధి అంటే, ముందుగా ఈ జాతరలో తొలి అంకమైన దిష్టి పూజను ఫిబ్రవరి రెండో తేదీనే పూర్తి చేస్తారు. బోనంతో బలిముద్దను తయారు చేసి ఇక్కడ ఉన్నటువంటి పరిసరాల్లో ఎలాంటి అపశకునాలు జరగకుండా సాంప్రదాయబద్ధంగా ఈ జాతర నిర్వహిస్తారు. జాతరకు పది రోజుల ముందు నుంచే కేసార గ్రామం నుంచి దేవరపెట్టిని తీసుకొచ్చి ఇక్కడ ఊరేగింపుగా ఆలయానికి వస్తారు.
నీరు మోయి
ఈ ఏర్పాట్లు చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. అలాగే ఇక్కడ ఎగ్జిబిషన్స్ కానీ, ఈ టాటూ వాళ్ళు కానీ, బొమ్మలు అమ్మేవారు కానీ చాలామంది కూడాను ఆల్రెడీ ఇప్పటికే చేరుకున్నారు. ఇక్కడ ఇంకా ప్రసిద్ధి ఏంటంటే ఈ లింగమంతుల స్వామి దగ్గర సంతానం లేని స్త్రీలు కనుక ఖచ్చితంగా తడి బట్టలతో ఈ స్వామివారికి ప్రదక్షిణ చేస్తే ఖచ్చితంగా సంతానం కలుగుతుందనేది ఇక్కడ ఉన్నటువంటి ఆలయ ప్రకారం పుర పురాణ కథనం. స్వామి కొలువైనటువంటి ఇక్కడ ఉన్నటువంటి కొండ కూడా ఎక్కడ ఎటువంటి గతుకులు లేకుండా నున్నగా చాలా చాలా చదునుగా చూడచక్కగా ఉండుద్ది ఈ కొండ కూడా. ఇక్కడ నుంచి మనం సుమారుగా ఇక్కడ ఉన్నటువంటి స్టెప్స్ కూడా ఎక్కడానికి ఏమంత ఇబ్బందికరంగా అయితే ఉండవు, అన్నీ చిన్న చిన్నగానే ఉంటాయి. సుమారుగా ఒక డెబ్బై నుంచి ఎనభై మెట్ల వరకు అయితే ఉంటాయి. లింగమంతుల స్వామి జాతర కొన్ని శతాబ్దాల చరిత్ర కలిగిన జాతర. అసలు ఇక్కడ ఉన్నటువంటి ఆలయ స్థల పురాణం ప్రకారం రాష్ట్రకూట వంశానికి చెందిన ధ్రువుడు తన పేరిట ఇక్కడ గ్రామాన్ని నిర్మించుకున్నారని, అదే కాలక్రమంలో దురాజ్పల్లిగా మారిందని అంటారు. కాకతీయుల కాలంలో ఒండ్రుకొండపై శివకేశవుల ఆలయాలు ఉండేవి. ఇక్కడ ఏటా అంగరంగ వైభవంగా ఉత్సవాలు నిర్వహించేవారు. ఈ ఉత్సవాల్లో మొక్కులు చెల్లించుకునేందుకు గుట్టకు వచ్చిన ఓ గర్భిణి పైకెక్కుతుండగా జారిపడి మరణించింది. ఈ ఘటనకు చలించిపోయిన స్వామివారు భక్తులకు వీలుగా ఉండేటట్టు పాలచెర్ల గుట్టపై లింగమంతుల స్వామిగా వెలిశారని చరిత్ర.
మీదకి ఎక్కగానే చలువు పందిళ్ళు అయితే ఎంత అద్భుతంగా వేశారంటే కొండ చుట్టూ కూడా, కొండ చుట్టూ మొత్తం మనం మన వీడియో ద్వారా చూడవచ్చు. కొండ చుట్టూ చలువు పందిళ్ళు. అసలు ఈ కట్టెలు ఎన్ని వేల కట్టెలతో ఈ చలువు పందిళ్ళు వేశారో కానీ ప్రభుత్వం వారైతే చాలా బాగా ఏర్పాట్లు చేశారు. ఇక్కడ ఈ చలువు పందిళ్ళ కింద ఎండబడే సమస్య లేదు. అంత అద్భుతంగా కొండ చుట్టూ మనకి గుడి కూడా కానరానంతగా ఈ చలువు పందిళ్ళు మీరు మన వీడియో ద్వారా చూడవచ్చు. చలువు పందిళ్ళ కింద నుంచి మేమైతే దర్శనానికి వెళ్ళాము. వీడియోలో చూస్తున్నట్టు లింగమంతుల స్వామివారి దర్శనం మన వీడియో ద్వారా చేసుకోవచ్చు. ఇక్కడ లింగమంతుల స్వామిని ఓలింగా ఓలింగా అని భక్తులు ప్రేమగా పిలుస్తారు. పక్కనే చౌడమ్మ తల్లి వారు కూడా ఉంటారు. ఇక్కడ చౌడమ్మ తల్లి వారిని చౌడమ్మ తల్లిగా అంటారు. ఆమె చండీమాతకు కూడా పిలుస్తారు. ఈ అమ్మవారు యాదవుల యొక్క కులదేవత. ఇక్కడ లింగమంతుల స్వామివారు శాకాహారి అయినా కూడా ఆయనకు శాకాహారి నైవేద్యం సమర్పించి అమ్మవార్లందరికీ జంతు బలులు ఇస్తారు. ఇక్కడ పురుషులందరూ ఎరుపు రంగు వస్త్రాలు ధరిస్తారు. కాళ్ళ గజ్జలు కట్టుకొని డిల్లెం బల్లెం శబ్దాల నడుము నడుస్తూ ఓలింగా ఓలింగా అంటూ స్వామివారికి పూజలు చేస్తారు. స్వామి అమ్మవారి దర్శనం తర్వాత మనము ఆలయం చుట్టూ చూస్తే ఇక్కడ నాగమ్మ తల్లి పుట్ట కూడా ఉంది. ఇక్కడ దర్శనం అయిన తర్వాత కొంచెం ముందుకెళ్తే మనకి తలనీలాలు సమర్పించడానికి ఇక్కడ కొన్ని నెంబర్లు ఎవరైతే పాడుకున్నారో వాళ్ళ యొక్క పేరు కూడా ఇక్కడ రాసి పెట్టడం జరిగింది. ఇక్కడ తలనీలాలు భారీగా అంటే పెద్ద ఎత్తునే భక్తులందరూ స్వామివారికి తలనీలాలు సమర్పించుకుంటారు. ఆ ఏర్పాట్లను కూడా ఇక్కడ బాగా ఘనంగానే చేశారు. భారీ ఎత్తున ఆలయం వారైతే ఇక్కడ ఏర్పాట్లు చేయటం జరిగింది. స్టార్టింగ్ మనకి హైవే మీద నుంచి కొండ దగ్గరికి స్వామివారి దర్శనానికి వచ్చిందా కూడా ఏర్పాట్లు చాలా అద్భుతంగా ఉన్నాయి. తాగే నీరు కావచ్చు, మనకి తాగడానికి ఇబ్బంది లేకుండా ఎక్కడికక్కడ టాయిలెట్స్ కావచ్చు, అలాగే భక్తుల సౌర సౌకర్యార్థం ఇక్కడ ప్రసాదాలు కావచ్చు. ఆలయానికి కొండ కింద దిగేటప్పుడే మనకి ఓ పెద్ద కోనేరులో వాటర్, అంటే కోనేరులో వాటర్ అయితే లేవు, ఇప్పుడు వాటర్ నింపడానికి మోటార్ పైపుల ద్వారా వాటర్ నింపుతున్నారు. ఆ ఏర్పాట్లు కూడా చాలా బాగా జరుగుతుంది. ఎక్కడా అసౌకర్యం కలగకుండా ఖచ్చితంగా ఏర్పాట్లు అయితే భారీ ఎత్తున చేస్తున్నారు. వీలైతే హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళే దారిలో సూర్యాపేట దగ్గరకు ఉండే ఈ ఆలయాన్ని, ఈ జాతరని దర్శించండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను.